శాంతియుతంగా నిరసన తెలుపుతూ ప్రభుత్వానికి తమ గోడు వినిపించాలని వెళ్తున్న ఆశా వర్కర్లపై ప్రభుత్వం పోలీసులతో అక్రమ నిర్బంధాలు చేయించడం బాధాకరమని ఆశా వర్కర్లు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, టి నర్సాపురం, కామవరపుకోట తదితర మండల కేంద్రాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వద్ద ఆశా వర్కర్లపై పోలీస్ అక్రమ నిర్బంధాలను ఖండిస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టారు.
అరెస్ట్ చేసిన నాయకుల్ని, ధనలక్ష్మి గారిని వెంటనే, ధనలక్ష్మి గారిని వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. ఆశాల సమస్యలను.
అరెస్ట్ అయిన ఆశాలను, అరెస్ట్ అయిన ఆశాలను, అరెస్ట్ అయిన ఆశాలను, అరెస్ట్ అయిన నాయకులను జిందాబాద్ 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 జిందాబాద్.
వాళ్ళే మమ్మల్ని తోసేస్తున్నారండి. లేడీ కానిస్టేబుల్ అసలు ఎవ్వరూ రాలేదండి మా దగ్గరికి. బాయ్స్ లే కానిస్టేబుల్సే వచ్చి మమ్మల్ని తోసేస్తున్నారండి. ఆడవాళ్ళు కూడా చూడలేదు, గర్భవతులు కూడా వచ్చారండి. ఇందులో చాలా మందులు కూడా తోసేశారు, ఇబ్బందులు పడిపోయారండి.
అర్జునపేట యూపీహెచ్సి డాంగినగర్ నుంచి వచ్చామండి. మా డిమాండ్ అంటే ఏమీ కాదు, మేము నిన్న శాంతియుతంగా ధర్నా చేయడానికి వెళ్ళామండి విజయవాడ. వెళ్ళడానికి వెళ్తే అక్కడ మేము ఏదో ధర్నా చేసేస్తున్నామని చెప్పి మమ్మల్ని అరెస్టులు చేసేసి మేము ఏదో స్మగ్లింగ్ చేసేవాళ్ళలాగా మమ్మల్ని వ్యాన్లు ఎక్కించి జిల్లా కాని జిల్లాలో మమ్మల్ని వదిలేశారండి. మేము నిన్న రావడానికి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పటికీ మా నాయకులు కానీ మా ఆశాలు కానీ ఎక్కడో ఉన్నారు, ఇప్పటికి ఇంకా వాళ్ళ ఇళ్ళకి చేరుకోలేదండి. ప్రధానంగా డిమాండ్ ఏంటంటే మా నాయకులైన ధనలక్ష్మి గారిని, అరెస్ట్ అయిన నాయకుల్ని, అరెస్ట్ అయిన ఆశాలని వెంటనే విడుదల చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలండి. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. అదేవిధంగా మెటర్నిటీ లీవులు మెటర్నిటీ లీవులు కల్పించాలి. అదేవిధంగా మాకు మెడికల్ లీవులు ఎలా అయితే అందరికీ సెలవులు ఉంటాయో మాకు కూడా అలాగే సెలవులు ఇవ్వాలి. మేము రోజంతా కష్టపడుతున్నామండి. ఏదో నైన్ టు ఫోర్ వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి కూర్చోవట్లేదండి. నైట్ ఏ టైం అయినా సరే నొప్పులు వస్తున్నాయంటే మేము అర్ధరాత్రి పన్నెండింటికి ఒంటి గంటకి ఆ రోజు రెండు రోజులు మూడు రోజులు హాస్పిటల్లో ఉన్న రోజులు కూడా ఉన్నాయండి.
మాట్లాడుతున్నామండి. మేమందరం టీ నరసాపురం పిహెచ్సి నుంచి ఆశాలు మొత్తం బాయ్కాట్ చేస్తున్నాము. ఆశాలు ఒక బానిసల కంటే హీనంగా చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఆశాల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని, సంక్షేమ పథకాలు ప్రజలకు ఎలా అయితే అమలు చేస్తున్నారో అలా అమలు చేయాలని, ప్రతి ఒక్క సంక్షేమ సంక్షేమ పథకాలు మాకు కూడా వర్తింపజేయాలని, అలాగే మెటర్నిటీ లీవులు, మెటర్ని బెనిఫిట్స్ కల్పించాలని, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాకు బెనిఫిట్స్ మాకు కల్పించాలని. మేమేమి నేరం చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేశారు.
అలాంటి వాళ్ళ గురించి వాటి గురించి మేము మాట్లాడుతున్నామండి. ఒక ఆడ మనిషిని ఒక ఆడ మనిషిని అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట నుంచి తీసుకొచ్చి ఇళ్లల్లో భర్తలు కూడా చెప్పకుండా తీసుకొచ్చి కళ్యాణ మండపాల్లో పెట్టడం ఏంటో? మేమే ఎవరన్నా హత్య చేసామా, లేకపోతే ఏదైనా దొంగతనం చేసామని మమ్మల్ని తీసుకొచ్చి కళ్యాణ మండపాల్లో పెడతారా? పోలీస్ స్టేషన్ ఏమని అని మమ్మల్ని కళ్యాణ మండపాల్లో పెడతారు? మేము ఏం చేసామని కళ్యాణ మండపాల్లో పెట్టి మనకి కనీసం నీళ్లు లేకుండా తిండి లేకుండా తీసుకొచ్చి మమ్మల్ని అలాంటి చోట్ల పడేయడానికి మా సిఐటి నాయకురాలు పిలిపిచ్చారని చెప్పి ఆవిడ తీసుకెళ్లి ముందు రెండు రోజులకు ముందే తీసుకెళ్లి స్టేషన్ లో పెట్టవలసిన అవసరం ఏముందని గవర్నమెంట్ మేము అడుగుతున్నాము.
మీరు అరవై రెండు సంవత్సరాలు వచ్చినాయి, అరవై సంవత్సరాలు వచ్చినాయి, ఇంటికి వెళ్ళిపోండి అని ఏదో కూలికి వెళ్ళిన వాళ్ళకన్నా ఇది ఉంది కానీ మాకు అనేది ఇన్ని సంవత్సరాలు బట్టి చేస్తుంటే లేదు. అసలు ఇంకెందుకని రాష్ట్ర గవర్నమెంట్ ఇంత పని భారాన్ని అప్పచెప్తుంది? ఇన్ని యాప్లు అప్పచెప్తుంది, పద్నాలుగు యాప్లు. తెల్లారిపటికి కలెక్టర్లు ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా ఉండదు. ఏడు గంటల కల్లా లాగిన్ అవ్వకపోతే దాంట్లో పెడుతున్నారు వాట్సాప్లో, మీరు ఎందుకు లాగిన్ అవ్వలేదు, సోకాసులు ఇస్తామంటున్నారు. మా ఆశా వర్కర్లు ఏంటి, మా ఎడ్యుకేషన్ ఏంటి, మాకు అసలు అన్ని యాప్లు ఇవ్వటం ఏంటి, ఆ ఫోన్లు ఏంటి, ఎలా అవుతారు అసలు? ఆ గవర్నమెంట్ ఏ విధంగా వైఖరి చూపిస్తుంది మా మీద, ఆశా వర్కర్ల మీద అర్థం కావట్లేదు.